రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి పరిపాలన చేసిన కాలంలో బ్రాందీని, విస్కీని తయారు చేయడానికి ఫ్యాక్టరీ పెట్టుకునేదానికి అనుమతి మా ప్రభుత్వం ఒక్కటి కూడా ఇలా అన్ని జ చంద్రబాబు నాయుడు ఇచ్చినట్టే. Governor Reserve, Lefire Napoleon, Oaktown Barrel Aged, Seventh Heaven, High Voltage, Voltage Gold, Royal Palace, New King, Sign, Beera ninety one, T I Mansion House, T I Courier, Napoleon whisky, brandy, Power Star, Legend ఇలాంటి దాదాపు రెండు వందల బ్రాండ్లను తయారు చేసే డిస్టలరీస్ అన్నిటికీ అనుమతి ఇచ్చింది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. రాష్ట్రంలో మద్యం తయారు చేసే డిస్టలరీలన్నీ ఎప్పుడెప్పుడు అనుమతులు పొందాయని ఒకసారి చూస్తే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఆగస్టు తొమ్మిది, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సెప్టెంబర్ పదహైదు, పంతొమ్మిది వందల తొంభై ఏడు ఆగస్టు పద్నాలుగు, రెండు వేల ఏడు నవంబర్ ఏడు, రెండు వేల పది జూన్ తొమ్మిది, రెండు వేల పదిహేడు జనవరి రెండు, రెండు వేల పదిహేడు అక్టోబర్ ఇరవై తొమ్మిది. గౌతమి ఆగ్రో ఇండస్ట్రీ అనేది పంతొమ్మిది వందల తొంభై ఏడు నవంబర్ పదిహేడు, ఇంకొకటి రెండు వేల ఎనిమిది, ఇంకొకటి రెండు వేల పదిహేడు, రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఇరవై ఐదు, ఇంకొకటి రెండు వేల పదిహేడు ఇరవై మూడు అక్టోబర్, పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు అక్టోబరు, పంతొమ్మిది వందల ఎనభై రెండు, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల పదహారు. అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఒక్క పేరు చెప్పలేకపోయినా నేను, ఒక్క పేరు చెప్పలేకపోయినా. ఈ రాష్ట్రంలో ఉండే అన్ని డిస్టలరీస్ కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలోనే అనుమతి ఇచ్చినట్టే. నువ్వు అనుమతి ఇచ్చి, నువ్వు మద్యం తయారీకి అన్నీ చేసి ఆ డిస్టిలరీస్ అన్నీ జగన్మోహన్ రెడ్డి చుట్టాలన్నట్టు మాట్లాడుతున్నావు. జగన్మోహన్ రెడ్డి రాజకీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళని మాట్లాడుతున్నావు. నీకు జగన్మోహన్ రెడ్డికి ఉండే వ్యత్యాసం ఒకటే, నీకు నోరు పెద్దది, జగన్మోహన్ రెడ్డికి నోరు చిన్నది. నువ్వు అబద్ధాన్ని నిజం చేసి నమ్మించగలుగుతావు, జగన్మోహన్ రెడ్డి నిజాన్ని కూడా నమ్మించలేని పరిస్థితుల్లో ఉన్నాడు. పదిసార్లు చెప్పుకోలేడు పాపం. ఆయన ఏమైనా మాట్లాడితే మనం మంచి చేస్తాము, ప్రజలు గుర్తిస్తారు, పైన దేవుడు ఉన్నాడు, కింద ప్రజలు ఉన్నారు, మధ్యలో చంద్రబాబు నాయుడు ఉండేవాడు కనుక్కోలేను పాపం. మధ్యలో ఇంకొకడు ఉన్నాడు, పైన దేవుడు ఉంటే కింద ప్రజలు ఉంటే మధ్యలో బాబు ఉన్నాడు. నందిని పంది, పందిని నందిని చేసేవాడు. అది మా జగన్ తెలియక మేమందరం సంకనాకిపోయినాం. మా జగన్ మంచితనం వల్లనే మేము ఇట్లా అయిపోయినాం మేము.